పేరేమో ధర్మస్థలం. ఇప్పుడు దాన్ని ఏమని పిలవాలో ఎవరికీ అర్థం కావడం. అది ధర్మస్థలమా, కర్మస్థలమా, సమాధుల స్థలమా, దారుణ స్థలమా, దాన్ని ఏ పేరుతో పిలవాలి అనేది అందరూ ఆలోచిస్తారు. ఇక్కడ ఎంతమంది చనిపోయారు, ఎన్ని ఘోరాలు జరిగాయి, ఆ ఘోరాలు ఎటువంటి స్థితిలో జరిగాయి, అదంతా ఒక చర్చ. అంటే దేవుణ్ణి నమ్మి అక్కడ ప్రశాంతత కోసమో, లేకపోతే తన జీవితంలో కోరికలు ఇవి ఉన్నాయని దేవుడికి నివేదించుకోవడానికో అక్కడికి వచ్చిన అమాయక భక్తుల్ని, ముఖ్యంగా వయసులో ఉన్న అమ్మాయిల్ని, అబ్బాయిల్ని రకరకాలుగా చిత్రహింసలు పెట్టి, అత్యాచారాలు చేసి, అవయవాలు ఛిద్రం చేసి, యాసిడ్లు పోసి, ఇవన్నీ మనం చదువుతూ ఉన్నాం. ఆ విజిల్ బ్లోయర్ ఎవరైతే ఉన్నారో ఆయన చెప్పిన వాటి నుంచి మనం వింటూ ఉన్నాం. కథనాల్లో అతిశయోక్తులు ఉన్నాయో లేదో నాకు తెలియదు, కానీ అతను చెప్పిన లెక్క ప్రకారమే చూస్తే గనక అతను పాతేసిన శవాల ప్రకారం లెక్కేసుకుంటే కూడా వందల సంఖ్యలో 400 నుంచి 600 మంది హతులయ్యారనేది మనం ఒక అంచనాకు రావచ్చు. దీనిలో ఆడపిల్లల మీద అత్యాచారాలు జరగడం ఒక భాగం. ఆ తర్వాత నరబలులు ఇచ్చారని, క్షుద్ర పూజలు చేశారని, వాళ్ళ యొక్క శక్తి సామర్థ్యాలు, వాళ్ళ యొక్క అధికారాల్లో, లేకపోతే వాళ్ళ యొక్క దేన్ని సిరి సంపదలు పెంచుకోవడానికో ఈ క్షుద్ర పూజలు చేశారని, ఆ క్షుద్ర పూజలు వలన బలైన వాళ్ళు కూడా గణనీయమైన సంఖ్యలోనే ఉన్నారని బయటకు వస్తున్నాయి. ఇదంతా ఒక భాగం. ప్రపంచంలో నేర ప్రవృత్తి ఉండడము, నేరాలు చేయడము, మూర్ఖత్వంతో ఉండడము, ఆ మూర్ఖత్వం వల్ల ఇలాంటి బలులు ఇవ్వాలని కోరుకోవడము, ఇవి కొంతవరకు సమాజంలో ఉంటాయి. ఏ సమాజంలో అయినా ఉంటాయి. ఈవెన్ ఫార్వర్డ్ కంట్రీస్ లేకపోతే అభివృద్ధి చెందిన దేశాలు అనుకుంటున్న దేశాల్లో కూడా బ్లాక్ మ్యాజిక్లు, నరబలులు ఇవ్వడానికి సంబంధించిన ఉదంతాలు మనకు అక్కడక్కడ కనిపిస్తూ ఉంటాయి. ఆశ్చర్యకరమైన విషయం అది కాదు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటి అంటే, ఇన్ని సంవత్సరాలుగా 30, 35 సంవత్సరాలుగా, 30 సంవత్సరాలు ఆ విజిల్ బ్లోవర్ లెక్క అయితే, అంతకు ముందు నుంచి కూడా జరుగుతూ ఉండొచ్చు. ఎందుకంటే అతను వచ్చే నాటికే అవి జరుగుతున్నాయని అతను చెప్తున్నాడు. ఇన్ని సంవత్సరాల కాలంగా ఒక పవిత్రమైన ప్రదేశంలో దాన్ని కాపాడతాము అని దేవుడు సాక్షిగా ఆ పదవులు చేపట్టిన వాళ్ళ ఆధ్వర్యం ఇవన్నీ జరగడం అనేది మనం ఆలోచించాల్సిన విషయం. ఇవాళ రామ్ రహీము, నిన్న రామ్ రహీము పెరోల్ మీద విడుదల. ఈ రామ్ రహీము హంతకుడు, ఆయన కూడా సొరంగాలు తవ్వి దానిలో తన పెరటి నిండా శవాల్ని పూడ్చిపెట్టి వాటన్నిటినీ తవ్వి తీసిన దాఖలాలు రామ్ రహీం ఆశ్రమంలో ఉండడం వల్లే ఒక హంతకుడు, ఒక రేపిస్టు, అతనికి పెరోల్ లభి. ఈ రెండు నేను కంపేర్ చేయడానికి కారణం అంటే, ఈ దేశంలో ఒక మతం పేరు చెప్పిన తర్వాత ఆ వ్యక్తి గాని వ్యక్తులు గాని ఎటువంటి దారుణాలైనా చేయవచ్చు. వాళ్ళు ఏమైనా చేయొచ్చు. మనుషుల్ని చంపొచ్చు, బలిపెట్టొచ్చు, నరకొచ్చు, రేపులు చేయొచ్చు, నిర్బంధించొచ్చు, చిత్రహింసలు పెట్టొచ్చు, ఏమన్నా చేయొచ్చు. చట్టం వాళ్ళని తాకదు. దానికి కారణాలు రెండు.
ఒకటి మూర్ఖ భక్తులు. మొదటి పాయింట్ మూర్ఖ భక్తులే. ఎందుకంటే ఈ మూర్ఖ భక్తులు ఉండడం వల్ల ఈ మూర్ఖ భక్తుల యొక్క ఆదరణ కోల్పోతామేమోనని రాజకీయ పార్టీలు ఇటువంటి దుర్మార్గులకు, ఇటువంటి దారుణాలు చేసే నరరూప సైతాన్లకు వాళ్ళు మద్దతు పలుకు. అంటే ఇవన్నీ ఓటు బ్యాంకు కోసం మతాన్ని వాడుకునే రాజకీయం. ఈ నేపథ్యంలో వీళ్ళు ఏం చేసినా చూడకుండా ఉండాలి, ఎందుకంటే మాకు ఓట్లు వస్తే చాలు. ఈ రకమైన జవాబుదారీతనం ఇవాళ మన రాజకీయాలకి వచ్చింది. అంటే అమాయకులైన వాళ్ళు ఎంతమంది బలైనా పర్వాలేదు, మాకు ఓట్లు వస్తే చాలు. ఈ ఓట్లు తెప్పించేవాడు వాడు మనుషుల్ని పీక్కు తింటున్నవాడైనా, సజీవంగా పీక్కు తింటున్నా, వండుకు తింటున్నవాడైనా పర్వాలేదనే దశకు మన రాజకీయాలు వచ్చాయి. లేకపోతే గుడికి వచ్చిన వాళ్ళు ఇన్ని వందల మంది అదృశ్యం అవుతుంటే వీళ్ళకి ఎంత బలము, ఎంత వెన్నుదన్ను, ఎంత బ్యాకింగ్ ఉండుండాలి, వీళ్ళకి ఎంత పొగరుండుండాలి, మమ్మల్ని ఎవడేం చేయలేడు అనే ఎంత మదం ఉండి ఉండాలి వీళ్ళకి ఈ పనులన్నీ చేయడానికి. ఒకటి కాదు, రెండు కాదు, 30-35 ఏళ్ల పాటు ఇంకెంత అంత క్రితం జరిగిందో కూడా తెలియదు. ఇది చేస్తూ వస్తున్నారు అంటే వాళ్ళని ఎవరు టచ్ చేయలేదంటే ఇది మన సామాజిక వ్యవస్థ మీద, మన మూర్ఖత్వం మీద, మన రాజకీయాల నాయకులు నడుపుతున్న మతోన్మాద రాజకీయాల మీద ఇది రిఫ్లెక్ట్ అవుతుంది. అనుకోకండి ఇది ఎవరో ఒకళ్ళు చేశారు యాదృచ్ఛికం అనుకోకండి. యాదృచ్ఛికం ఎట్లా అవుతుందండి? ఇన్ని దారుణాలు చేసేవాడు 500 పైన గ్యాగ్ ఆర్డర్స్ తెచ్చుకున్నాడంటే, అంటే మీడియాను నోరు మూయించే పని చేశాడు అంటే ఆ జడ్జిలకి భక్తిపరమైన దేవుడి పరమైన బలహీనతన్నా ఉండాలి, రాజకీయ ఒత్తిడన్నా వచ్చి ఉండాలి. లేకపోతే ఇన్ని గ్యాంగ్ ఆర్డర్స్ ఎట్లా వస్తాయి మీడియా మీద? ఎవరికైనా సాధ్యపడిందా? ఎంత పరిస్థితి అంటే దాని మీద ఒక అసెంబ్లీ ప్రత్యేకమైన కమిటీ వేసినప్పటికీ వాళ్ళు దాని నుంచి తప్పించుకోగలిగారు. వాళ్ళు కూడా ఏం చేయలేరు. సిన్సియర్ 3 పోలీస్ స్టేషన్ల పరిధిలో ఎంతమంది ఉన్నా గానీ వీళ్ళని ఎవరూ ఏమీ చేయలేరు. అంటే ఒక మతానికి, ఒక హంతక రాజకీయానికి ఇటువంటి వాళ్ళని పెంచి పోషిస్తున్న ఈ వ్యవస్థని మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. సామాన్య జనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక దేవుణ్ణి నమ్మడమో, ఒక ప్రశాంతమైన ప్రదేశానికి వెళ్ళి కాస్త దేవుణ్ణి కొలుచుకుందాం అని అనుకోవడమో తప్పు కాదు. అది ఒక మామూలు చిన్న కోరిక. కానీ ఆ చిన్న కోరిక ఇన్ని రకాల దారుణాలకి తావిస్తున్నా అంటే నువ్వు వెళుతున్న ఒక ప్రార్థనాలయం, ఒక మందిరం నీకు ప్రశాంతతని ఇవ్వకపోగా నీ మీద దారుణమైన అత్యాచారానికి పురుకొల్పినా ఎవరూ పట్టించుకోని దశని, కళ్ళు చెవులు మూసుకున్న దశని తీసుకొచ్చింది. ఇప్పుడు నేను నువ్వు దేవుడున్నాడు అని నమ్మడమో లేకపోతే మంజునాథుడిని నమ్మడమో తప్పో ఒప్పో నేను చెప్పడం లేదు. కానీ నీ నమ్మకం నిలబెట్టాల్సిన వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో, ఆలయ ధర్మకర్తలు, ఆలయ పరిసరాలు, ఆలయం చుట్టూ ఉండే పోలీసులు ఒక పవిత్రతను ఎవరైతే నిలబెట్టాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉందో వాళ్ళెవరూ దీన్ని నిలబెట్టలేదు. కాబట్టి భక్తులు పునరాలోచించుకోవాలి. మనం కళ్ళు మూసుకుని ఈ రామ్ రహీంలు, ఈ ధర్మస్థలులు ఇట్లాంటివి ఎన్ని అకృత్యాలు జరుగుతున్నాయో మనకు తెలియదు. మఠాల్లోనూ పీఠాల్లోనూ బలైపోతున్న బతుకులు అనేవి ఎవరికి తెలియదు, బయటికి రావు. మఠాలు పీఠాలు ఏ మతానికి చెందినప్పటికీ దాంట్లో అకృత్యాలు జరుగుతూనే ఉంటాయి. ఎందుకంటే అవి క్లోజ్డ్ డోర్స్ లో ఉంటాయి కాబట్టి, క్లోజ్డ్ డోర్స్ లో ఉండేవేవి బయటికి రావు కాబట్టి అవి జరుగుతూ ఉంటాయి. అవి జరుగుతూ ఉండడం ఒక భాగం. ఇప్పుడు అది ఆలయం అనేది ఒక పవిత్ర స్థలం, దాన్ని కాపాడాల్సిన బాధ్యత ఉండాల్సిన ఆలయ ట్రస్టీలు, వాళ్ళ తాలూకు వాళ్ళు ఇదంతా చేయడం ఒక భాగం. ఇక్కడ అడగాల్సిన ప్రశ్న ఏంటంటే, ఎవరైతే చేశారో, ఎవరైతే ఆ మంజునాథుడికి రక్షణగా ట్రస్టీలుగా ఉన్నారో వాళ్ళు ఇంత దారుణాలుగా తెగబడుతూ ఉంటే మంజునాథుడు ఏం చేస్తున్నాడు అనేది ప్రశ్న. ఒక పవిత్రమైన స్థలంగా ఆలోచిస్తామే, ఒకటి కాదు రెండేళ్ళు, రెండు కాదు ఒక 3-4 దశాబ్దాల పాటు తన భక్తుల మీద ఇవన్నీ జరుగుతుంటే వీళ్ళని ఒక శాపమో ఒక విద్యుత్ ఘాతమో పెట్టి ఆ దేవుడు ఏం చేయలేకపోయినాడా? ఎందుకు చేయలేదు అంటే ధర్మకర్తల పక్కన ఉన్నాడా ఏమన్నా దేవుడు? నాకెవరు నైవేద్యం పెడితే వాళ్ళకే నేను వరాలిస్తానంటున్నాడా? ఆలోచించాల్సిన ప్రశ్న. ధర్మకర్తల మండలి ఏదైతే ఉందో అక్కడ ఉండే పూజారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ they failed. భక్తుల పట్ల వాళ్ళు వైఫల్యం చెందారు. దారుణాతి దారుణంగా ఈ మొత్తం ఆలయ వ్యవస్థ ఏదైతే ఉందో అది భక్తుల్ని మోసం చేసింది, భక్తుల పట్ల విద్రోహం చేసింది, భక్తులకి అది ప్రాణాంతకంగా తయారైంది. ఇది మనం ఆలోచించాల్సిన విషయం. దేవుణ్ణి కొలవడం, మతాన్ని నమ్మడం, లేకపోతే శాంతిని కోరుకోవడం తప్పు కాదు. కానీ ఆ కోరుకోవడంలో మన కళ్ళు మూసుకుపోతున్నాయి అనే ఒక వాస్తవాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ కళ్ళు మూసుకుపోవడమే నీ మీద అత్యాచారాలకు కారణం అవుతుంది అనేది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. మతాన్ని, న్యాయ వ్యవస్థల్ని, రక్షణా వ్యవస్థల్ని, రాజ్యాంగాన్ని, రాజ్య పరిపాలనని విడివిడిగా చూడకపోతే, ఆ తార్కిక దృష్టి మనకు లేకపోతే ఏమవుతుంది అంటే ఇటువంటి దారుణాలు శతాబ్దాల పాటు కొనసాగుతాయి, దశాబ్దాలు కాదు శతాబ్దాలు కొనసాగుతాయి. అదే జరిగింది ధర్మస్థలి. ఇంకా రెండో విషయం, ధర్మస్థలిలో అన్నిటికంటే ఎక్కువగా ఆలోచించాల్సిన విషయం ఒకటి వాళ్ళు ఫెయిల్ అవ్వడం, రెండోది రాజకీయ నాయకులు. ఇంతమంది చూస్తూ చూస్తూ ఇన్ని రకాల ప్రభుత్వాలు, అది బీజేపీ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, ఎవరన్నా ఉండని, వీళ్ళెవ్వరూ చట్ట వ్యవస్థల్ని పనిచేయించాలని అనుకోలే. వీళ్ళెవ్వరూ అక్కడ కొన్ని ఇన్ని రకాల మిస్సింగ్ కేసులు ఉన్నాయి, వందల కేసులు మిస్ అవుతున్నాయి, అమ్మాయిలు అబ్బాయిలు కనపడకుండా పోతున్నారు, దీని మీద కొంచెం ఎంక్వైరీ జరపాలి, మేము ప్రజలకు జవాబుదారీగా ఉండాలి అని అనుకోలే వీళ్ళు.
వీళ్ళందరూ కూడా, అది కాంగ్రెసా బీజేపీనా, మళ్ళీ చెప్తున్నా, అది కాంగ్రెసా బీజేపీనా ఏదైనా కావచ్చు, వీళ్ళు ఆ ఎవరైతే ఈ అకృత్యాలకు పాల్పడుతున్నారో వాటిని కప్పిపుచ్చడం వైపు నిలబడ్డారు తప్ప బలైపోయిన అమాయకులు పక్కన నిలబడలేదు. ప్రభుత్వాల యొక్క బాధ్యత ఎవరికైతే రక్షణ లేదో, ఎవరైతే నిస్సహాయులుగా ఉన్నారో వాళ్ళకు తోడు. ఆ పని చేయడంలో ఈ ప్రభుత్వాలన్నీ వైఫల్యం చెందాయి. వైఫల్యం చెందడం ఒకటే కాదు, బీజేపీ వాళ్ళకి ప్రమోషన్ ఇచ్చి వాళ్ళ పార్టీలోకి తీసుకుని వాళ్ళకి రాజ్యసభ సభ్యత్వం కూడా ఇచ్చింది. అంటే అవుట్ అండ్ అవుట్ ఆంబోతుకి అచ్చోసి ఊరి మీద వదిలినట్టుగా నేరాలు చేయడానికి అవసరమైన అన్ని రకాల అధికారాల్ని అధికారికంగా కట్టబెట్టి, అంటే నీకు లైసెన్స్ ఇచ్చిందనమాట ఇవన్నీ చేయడానికి. ఈ రాజకీయ పార్టీల గురించి, ఇటువంటి రాజకీయ పార్టీల గురించి, ఇటువంటి బాధ్యతారహితమైన రాజకీయ పార్టీల గురించి శవాల మీద పేలాలు ఏరుకొని తిందాము అంటే మతం పేరు మీద అమాయకులు చస్తున్నా కానీ మనకు వచ్చే ప్రయోజనమే ముఖ్యం అనుకునే రాజకీయ పార్టీల పట్ల మనం ఎట్లా వ్యవహరించాలనేది ప్రజలు ఆలోచించుకోవాల్సిన విషయం. నేను ప్రజలకే మాట్లాడుతున్నా. మూడో విషయం, పోలీసు వ్యవస్థ. ప్రతిసారి మిస్ అయిన ప్రతిసారి అక్కడ వెళుతున్నారు, రిపోర్ట్లు ఇస్తున్నారు. ఆ అనన్య తల్లి, ఆమెని ఈ ఆలయం వాళ్ళు కొట్టారు, ఆ తర్వాత పోలీసులు ఆమెను తిట్టి పంపించేశారు. అట్లనే సౌజన్య, ఈ ఒక్కొక్కళ్ళు పేర్లు చెప్పుకుంటూ పోతే బయటకు వచ్చిన 4-5 పేర్ల గురించి మాట్లాడద్దు, ఎందుకంటే ఇప్పుడు అందులో వచ్చే అస్థిపంజరాల్లో ఏవి ఏంటో కూడా మనకు తెలియదు. కాబట్టి ఎవరెవరైతే ఏమైపోయారో బిడ్డలు తెలియని పరిస్థితుల్లో అల్లాడుతున్నా, అంటే there is no ending for them. ఇప్పుడు ఆమె తల్లి మాట్లాడుతున్న మాటలు వింటుంటే మనకి హృదయ విదారకం ఏమవుతుంది, కొట్టిపారేయచ్చు అదొక విశ్వాసం లేని, కానీ అది చాలా ఉదారకమైన విషయం. ఆమె ఏమంటుంది, ఆ డిఎన్ఏ శాంపిల్స్ చేసి ఆమె అస్థికలు అప్పచెప్తే నేనేదో అంతిమ సంస్కారాలు చేస్తాను, ఆమె ఆత్మకి శాంతి జరుగుతుందనేది ఆమె విశ్వాసం. ఆమె అది కోరుతోంది. అటువంటి చిన్న కోరికను తీర్చడానికి కూడా ఇవాళ మన వ్యవస్థలు సిద్ధంగా లేవు. వీళ్ళు మతం గురించి మాట్లాడతారు, వీళ్ళు సెంటిమెంట్స్ గురించి మాట్లాడతారు, వీళ్ళు దేవుడి గురించి ఎవరు మాట్లాడడానికి వీల్లేదంటారు. మీకు మాట్లాడడానికి అర్హత ఉందా దేవుడి గురించి? మీకు అక్కడ ఆలయంలో అడుగుపెట్టే అర్హత ఉందా? ఎవరెవరైతే ఇవన్నీ చేశారో మీకు మొదటి పూజాధికాలు అందుతాయే, మొదటి నైవేద్యాలు అందుతాయే, మొదటి ప్రవేశం లభిస్తుందే మీకు? సరే, ఇదొక భాగం. కానీ పోలీసులు, ఇంతమంది పోలీసులు, 3 పోలీస్ స్టేషన్లు, ఇప్పుడు ధర్మస్థలిలో కూడా పోలీస్ స్టేషను, చుట్టుపక్కల 4 పోలీస్ స్టేషన్లు, 4 పోలీస్ స్టేషన్లో వందల మిస్సింగ్ కేసుల గురించి పట్టించుకోవాలని ఎవరూ అనుకోలేదు. ఎందుకు అనుకో? వీళ్ళ ఇన్ఫ్లుయెన్స్కి భయపడ్డారా? వీళ్ళు ఇచ్చే డబ్బులు తిని నోరు మూసుకొని కుక్కల్లాగా తోకూపారా? రెండే అవకాశాలు. అంటే ఈ 40 ఏళ్లలో అక్కడికి వచ్చిన ఏ పోలీస్ అధికారి నేను ఈ యూనిఫామ్ వేసుకున్నందుకు నేను చట్టానికి, ప్రజలకి జవాబుదారీ, ప్రజల్ని కాపాడాల్సిన బాధ్యత నాకుంది, నా డ్యూటీయే వాళ్ళని రక్షించడం, రక్షక భటవర్గం నేను, రక్షక భక్షక వర్గం కాదు అని ఎవ్వరికీ ఇంత స్థాయి కాన్షియస్నెస్ ఎక్కడో అంతరాత్మలో ఇంత స్థాయి కదలిక కూడా లేదనమాట.
వాళ్ళ కళ్ళ ముందు తగలబెట్టేయడాలు, సజీవ దహనాలు, పాతేయడాలు జరుగుతున్నా కానీ క్యాజువల్గా రోజువారీ వ్యవహారంగా ఒక రోడ్డు మీద చాయ్ బడ్డీలో చాయ్ తాగినంత సునాయాసంగా జీవితాల్ని అట్లా వెళ్ళిపోనిచ్చారు వీళ్ళు. నాకు అసలు ఇది అర్థం కావట్లేదు. దారుణాలు చేసేవాడు నేర ప్రవృత్తి, వాడు దుర్మార్గం ఎంత, దాని కొలమానం ఎంత, వాడు మనిషా కాదా, వాళ్ళు మనుషులా కాదా, అదంతా ఒక చర్చ. వాళ్ళు ఎందుకు ఇలాంటి నేరాలు చేశారు అదంతా ఒక చర్చ. కానీ ఈ పోలీసు వ్యవస్థలో ఉండేవాళ్ళు మౌనంగా ఉండటం, ఈ పోలీసు వ్యవస్థలో ఉండేవాళ్ళు బాధితుల్ని తన్ని తరిమేయటం, ఈ పోలీసు వ్యవస్థ వ్యవస్థీకృతంగా 40 సంవత్సరాల పాటు ఇటువంటి సైతానుల్ని, ఇటువంటి బ్రహ్మరాక్షసుల్ని కాపాడడం ఈ దేశంలో. ఈ 40 సంవత్సరాల పాటు జరిగిన దానికి ఎవరు బాధ్యత వహించారు? ఈ పోలీసు వ్యవస్థలో అక్కడున్న 40 సంవత్సరాల పాటు పనిచేసిన కానిస్టేబుల్ దగ్గర నుంచి సిఐ వరకు, ఆ మాటకొస్తే ఆ జిల్లా ఎస్పీ, డిఎస్పీ వరకు అందరినీ పిలిచి జైల్లో వేయాల్సిన బాధ్యత లేదా? ఎందుకని మీరు ఈ మానవ జీవితాలను ఇంత గడ్డిపోచకంటే అవతల తీసి పడేశారు అని ప్రశ్నించాల్సిన అవసరం ఈ వ్యవస్థకు లేదా? మన రాజ్యాంగం అడగట్లేదా? ఈ ప్రాణాలకి మీరు పూచీకత్తు పడండి అని వీళ్ళకి చెప్పలేదా? వీళ్ళకి ఉద్యోగాలు ఇచ్చినప్పుడు, జీతాలు ఇచ్చినప్పుడు, కాకి యూనిఫామ్ ఇచ్చినప్పుడు చెప్పలేదా వీళ్ళకి? మనం ఆలోచించాల్సింది అది. Why are they not accountable? వాళ్ళు ఎందుకని అకౌంటబుల్ లేరు? మనం ఎవరూ దాని గురించి మాట్లాడట్లేదు. ఎంతసేపు ఇంత దారుణం జరిగిపోయింది, ఇంత ఘోరం జరిగిపోయింది అని మాట్లాడుతున్నాం. వాళ్ళు మీడియా మీద తెగబడ్డారు, ఆ గూండాలకు అనుకూలంగా ఉన్నారు, గ్యాగ్ ఆర్డర్స్ తీసుకొస్తే వాళ్ళు పండగలు చేసుకున్నారు పోలీసులు. వీళ్ళెవరు? తోడేళ్లా పోలీసులా? ఏం చేయాలి? ఈ మిస్సింగ్ కేసులకి కోర్టులు ఎందుకు పట్టించుకోలేదు? వాళ్ళెందుకు మామూలుగా ఉండిపోయారు? ఒక 500 మందిని 400 నుంచి 600 మధ్యలో ఉండొచ్చు అని చెప్తున్నారు. ఇంత మందిని ఫెయిల్ అయిన వ్యవస్థల్ని మనం ఎట్లా అర్థం చేసుకోవాలి? ఇది వణుకు పుట్టించే వ్యవహారం. కోవిడ్ సందర్భంలో 50-60 లక్షల మంది చచ్చిపోయారు. అది ఒక చిన్న వైరస్ చేసింది. కానీ ఇది బతికున్న మనుషులు రోజువారీ జీవితంలో ఒక మామూలుతనంలో ఒక మామూలుగా చేసిన దారుణకాండ. దీని మీద మొత్తం వ్యవస్థలన్నీ మౌనంగా ఉంటాయి. మౌనంగా ఉండటం కాదు, వ్యవస్థలన్నీ వీళ్ళకి సక్రియంగా యాక్టివ్గా వాళ్ళకి సపోర్ట్ చేస్తాయి. మనం ఏ కాలంలో ఉన్నాం? ఏ లోకంలో ఉన్నాం? అసలు మనం ఈ పోలీసు వ్యవస్థల్ని ఏం చేయాలి? ఈ 40-50 సంవత్సరాలు పనిచేసిన వాళ్ళు ఒకళ్ళే ఉండరు కదా, ప్రతి 2-3 ఏళ్లకి మారుతూ ఉండుంటారు కదా. అంటే మొత్తం వ్యవస్థలో ఎవరక్కడికి వచ్చినప్పటికీ వీళ్ళకి తోకాడిచ్చడం, వీళ్ళు ఇచ్చిన డబ్బులు జేబులో పెట్టుకుని మాట్లాడుకుంటూ ఉండటం చేస్తారనమాట. లేకపోతే ఆ దేవుడి మీద భారం వేసి మంజునాథుడు చేయమన్నాడు కావచ్చు వీళ్ళని ఊరుకుంటారా? మత విశ్వాసం కలిగిన వాళ్ళు వస్తే ఎవరూ మాట్లాడట్లేదు, ఎవరూ మాట్లాడట్లేదు. ఆలయం, ఆలయ ధర్మకర్తల గురించి, ఆలయం కాబట్టి గ్యాగ్ ఆర్డర్స్ తీసుకున్నారు వాళ్ళు. వీళ్ళు హత్యలు చేయటం మతపరమైన విషయం? I will never say that. వీళ్ళు హత్యలు చేయటం, ఇన్ని దారుణాలు చేయటం మతపరమైన విషయం కాదు. కానీ మతాన్ని అడ్డం పెట్టుకోవటాన్ని మతం అనుమతించొచ్చా? ఇది మతం ఆలోచించాల్సిన విషయం, భక్తులు ఆలోచించాల్సిన విషయం. మతాన్ని అడ్డం పెట్టుకొని ఇటువంటి సైతాన్లు ఇన్ని దుర్మార్గాలు చేయటాన్ని అనుమతించవచ్చా మతం గాని భక్తులు గాని? ఒకటి. రెండోది, పోలీసులు ఇట్లా చేయడాన్ని వ్యవస్థలు అనుమతించవచ్చా? ప్రజలు కావచ్చు, కోర్టులు కావచ్చు, లేకపోతే రాజకీయ నాయకులు కావచ్చు. రాజకీయ నాయకులు ఇంత బహిరంగంగా, ఇంత తెంపరితనంతో ఇటువంటి దారుణం చేసే వ్యక్తులకి వాళ్ళని కప్పిపుచ్చటానికి, వాళ్ళని దాచిపెట్టడానికి అన్ని రకాల మద్దతులు వాళ్ళకి పరోక్షంగా ప్రత్యక్షంగా ప్రకటించడం అనే దాన్ని జనం చూడటం లేదా? ఇటువంటి వాళ్ళని మనం పదవుల్లో ఉంచొచ్చా? ఎవడూ బాధ్యత వహించడా దీనికి? ఎందుకంటే 40 ఏళ్ళు జరిగింది కాబట్టి అటు కాంగ్రెస్ మంత్రులు, బీజేపీ మంత్రులు, ప్రభుత్వాలు, ప్రభుత్వాలు, ప్రభుత్వాలు ఎవడూ బాధ్యత వహించరు. 40 ఏళ్ల పాటు జరిగింది కాబట్టి ఎస్పీలు, డిఎస్పీలు, సిఏలు, ఎస్ఏలు, కానిస్టేబుల్స్ ఎవడూ బాధ్యత. మరి ఈ దారుణాలకు ఎవరు కారణం? At the end of the day వాళ్ళేనా? లేకపోతే అసలు దీన్ని బయటికి తెచ్చిన విజిల్ బ్లోయర్ ఎవరైతే ఉన్నారో పాపం ఆ పారిశుద్ధ్య కార్మికుడు. మన జీవితంలో ఒకటి మనం అంగీకరించి తీరాల్సిన విషయం, అతని జీవితం చెప్తున్న విషయం ఏంటి? మామూలు మనుషుల్లానే భయపడ్డాడు, మామూలు మనుషుల్లానే లొంగిపోయాడు, మామూలు మనుషుల్లానే భయపడి పారిపోయాడు తట్టుకోలేక. కానీ చివరికి అతనిలో అంతరాత్మ ఉంది, అతనిలో మనిషి బతుకున్నాడు. నేను చెప్పిన ఈ మొత్తం ఎవరిలో మనుషులు బతికలేరు. రాజకీయ నాయకుల్లో, పోలీసుల్లో, ఆలయ నిర్వాహకుల్లో ఎవరిలో మనుషులు బతికలేరు. ఆ విజిల్ బ్లోవర్ లో మనిషి బతుకున్నాడు. అందుకే ఎన్ని సంవత్సరాల తర్వాత కూడా తిరిగి వచ్చి ఒక బాధ్యత వహించాడు అతను. Rarest of the rare cases. అతన్ని జైల్లో పెట్టొచ్చు, అదే కదా చెప్పారు పోలీసులు. మన పోలీసులు భలే, అతను రాగానే ఏం చెప్పారు? ఇతను పారిపోతాడేమో అందుకు తవ్వట్లేదని చెప్పారు. అంటే ఇంత బయటకు వచ్చిన తర్వాత కూడా మీడియా ఇంత యాగి చేయకపోయి ఉన్నట్టయితే అతన్ని కూడా ఎక్కడో చోట పూడ్చి కప్పెట్టేసి ఉండేవాళ్ళు, అతన్ని అతని లాయర్ని కూడా. అది కుదరలేదు కాబట్టి ఊరుకుంటున్నారు. ఈ మీడియా కాలంలో, ఈ సోషల్ మీడియా కాలంలో అది సాధ్యపడలేదు కాబట్టి ఊరుకున్నారు. తర్వాత రెండో షాకింగ్ న్యూస్ వచ్చింది మన వ్యవస్థలకు సంబంధించి. మొత్తం రికార్డులన్నీ ధ్వంసం చేసేసారట. క్రిమినల్ కేసులో పోస్ట్ మార్టం రిపోర్ట్ దగ్గర నుంచి మిస్సింగ్ కేసు వరకు అన్ని క్రిమినల్ ఏవైతే ఉంటాయో ఈ రికార్డులకి ఏమి టైం ఫ్రేమ్ ఉండదు, టైం లిమిట్ ఉండదు. 30 ఏళ్ల తర్వాత కూడా హత్య చేసిన వ్యక్తిని పట్టుకొని మళ్ళీ బోన్లో నిలబెట్టదు. అందుకని ఈ రికార్డులు ఏవి ధ్వంసం చేయవు. ఇవేమి ఇవాళ నేను మా ఇంట్లో నల్లబోయిందని ఇచ్చిన అప్లికేషన్ కాదు ఇవి. రికార్డులు మా ఇంటి పునాది దవ్వడంలో కొంచెం తేడా వచ్చింది, పక్కింటి వాళ్ళ బోర్డర్ తగాదా వచ్చిందని చెప్పినవి కాదు ఇవి. మనుషుల జీవితాలకు సంబంధించి అపరాధాలు జరిగి, నేరాలు ఘోరాలు జరిగి అటువంటి రికార్డులు అవి. ఆ రికార్డుల్ని చాలా క్యాజువల్ గా, ఈ మామూలుతనం ఉందే, ఇది ఎంత ఘోరంగా అనిపిస్తుందో నాకు. మామూలుగా వాటిని జవాబు చెప్పారు, అవి ధ్వంసం అయిపోయినాయి. వీళ్ళని ఎవడేం చేయగలుగుతాడు? ఇన్ని వ్యవస్థలు వీళ్ళ చుట్టూ ఉంటే వీళ్ళని ఎవరేం చేయగలుగుతారు? అందరి కళ్ళ ముందు వాళ్ళు సజీవంగా మనుషుల్ని కొరుక్కొని తిన్నా, పీక్కొని తిన్నా, కోసుకొని తిన్నా, వండుకొని తిన్నా మనం ఎవరూ ఏం చేయలేం. కాబట్టి నేనేమంటున్నానంటే మనం మనుషులం కాదు, మనది ఒక బతికేనా అని శ్రీశ్రీ అన్నట్టు ఇంతమంది చచ్చిపోతే ఎవరిని అకౌంటబిలిటీ నిలబెట్టలేని మనది ఒక బతికేనా? కుక్కల వలె, నక్కల వలె, సందులలో పందుల వలె వాటికి మనకి అంత తేడా ఉందా? వ్యవస్థలు, మనుషులు, దేవుళ్ళు, గుళ్ళు అన్నీ ఉన్నాయి. పశువులు కూడా తోటి పశువుకి ఏమన్నా జరిగితే స్పందిస్తాయి. పక్షులు, కాకులు తోటికాకు చచ్చిపోతే గోల చేస్తాయి. మనం మనుషులమేనా? మనం మనుషులమేనా? వాటికంటే ఘోరమైన వాళ్ళు. ధర్మస్థలి మన అందరి అంతరాత్మల మీద, మనందరి కాన్షియస్ మీద, పౌరులుగా మనుషులుగా మన ఉనికి మీద ఒక ప్రశ్న అది. ఈ ప్రశ్నని అందరూ అర్థం చేసుకో.